హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. మనుషులందరం జీవితంలో పైకి ఎదగాలని కోరుకుంటాం కదండి. అలా ఎదగాలనుకున్నప్పుడు మనం చేసే కృషితో పాటు కొంచెం అదృష్టం కూడా ఉండాలి అంటారు. అలాగే మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, వీటన్నిటికీ సొల్యూషన్స్గా మన భారతీయ సంస్కృతిలో అన్ని రకాల మతాల్లో కూడా మనకి ఈ జమ్ స్టోన్స్ని మణిధారణ అంటారు కదా, అది చాలా పాత రోజుల నుంచి కూడా మనందరం ఫాలో అవుతున్నామండి. వరల్డ్ ఫేమస్ జమ్మాలజిస్ట్ అండ్ మనకి ఆస్ట్రాలజీలో చాలా ఫేమస్ అయిన డాక్టర్ ఎంఎం రజా గారు ఇంటర్వ్యూని ఈరోజు నేను చేయబోతున్నానండి. మనకి యూట్యూబ్లో అన్ని శాటిలైట్ ఛానల్స్లో మనకి ఫైవ్ థౌజండ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి సార్వి. Rasikh Gems and Jewellers and doctor M M Raza గారు సార్ వాళ్ళకే అట్లీస్ట్ ఒక twenty five years of experience ఉందండి. ఓవరాల్గా వీళ్ళకి వరల్డ్ వైడ్ నైన్ బ్రాంచెస్ ఉన్నాయండి. మనం ప్రజెంట్ ఉన్నాము బంజారా హిల్స్ రోడ్ నెంబర్ నైన్లో ఉన్నటువంటి బ్రాంచ్లో. ఇది కాకుండా విజయవాడ, వైజాగ్, బెంగళూరులో వీళ్ళ మెయిన్ హెడ్ ఆఫీస్ ఉంటుందండి. బెంగళూరు, ఢిల్లీ, శ్రీనగర్, దుబాయ్, యూఎస్లో కూడా వీళ్ళ అదర్ బ్రాంచెస్ ఉంటాయి. ఏదైనా నియరెస్ట్ స్టోర్ని మీరు విజిట్ చేసి ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. అసలు వీటిని మణిధారణ చేసే ముందు దాని గురించిన వివరాలు తెలుసుకుంటే అది ఇంకా డబుల్ ఇంపాక్ట్ ఇస్తుందని నేను అనుకుంటానండి. అండ్ వీళ్ళ దగ్గర one not four varieties of మనులు and other stones అనేది అవైలబుల్గా ఉన్నాయి. వీటన్నిటికీ మించి సార్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటండి, చాలా చాలా ఎక్స్పీరియన్స్డ్ అండి. అండ్ ఒక్కసారి అయితే వీటి ధరించాలి అనుకున్న వాళ్ళు ఒకసారి సార్ చెప్పే ఇన్ఫర్మేషన్ మనకి లైఫ్లో ఎప్పుడైనా యూజ్ అవుతుందండి. రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి ఎలాంటివి ధరిస్తే బాగుంటుంది అనే ఇన్ఫర్మేషన్ కూడా సార్ ఇచ్చారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సార్ని అడిగి రిమైనింగ్ డీటెయిల్స్ తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
చాలా టీవీ షోస్లో చూశాను, పర్సనల్గా మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉందండి.
ధన్యవాదాలు. Thank you అమ్మా. Thank you very much అమ్మా.
సో ఎందుకు సార్ మీరు ఇంత ఫేమస్ అండ్ మన షోరూమ్ సర్వీసెస్ ఎలా ఉండిపోతున్నాయి, అసలు సర్వీసెస్ మొత్తం ఏమేమి ఉంటాయి అనేది మా వ్యూవర్స్ కోసం ఇంకొకసారి చెప్తారా అండి?
తప్పకుండా అమ్మా. ప్రేక్షకులందరికీ నమస్కారం. మేడం గారు అడిగిన ప్రశ్న ఎందుకు ఇంత ఫేమస్ అంటే చూడండి, కొంచెం స్పెషాలిటీ ఉంటేనే కొంచెం జనాలు అందరూ ఎక్కువ మెచ్చుకుంటారు, ఎక్కువ ఇష్టం పడతారు, వాళ్ళ దగ్గరికి వస్తారు. ఇప్పుడు Rasikh Gems and Jewellers, ఇప్పుడు మా కంపెనీ స్పెషాలిటీ వచ్చేసి ఇక్కడ అస్ట్రాలజీ ఉంది, జమాలజీ ఉంది. ఇక్కడ ఎంత ఫేమస్ అయిన ముఖ్యమైన కారణం వచ్చేసి కొంచెం నేను బ్రీఫ్గా తెలియచేస్తాను.
షూర్.
మన కంపెనీ గురించి తెలియచేయాలంటే we are work on triangle అంటారు. ట్రయాంగిల్లో నేను తెలియచేస్తాను మీకు. నెంబర్ వన్ వచ్చేసి మనిషి అంటారు. మనిషి ప్రాబ్లం అండ్ స్వభావం ఎలా ఉంటాడు, ఆయన కష్టాలు ఏ విధంగా వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అని చెప్పి ఒకటి ఉంటుంది. నెంబర్ సెకండ్ వచ్చేసి రీజన్, ఒక దానికి తెలుసుకునే దానికి విద్య.
మనిషి నేచరు, ఆయన స్వభావాలు, ఆయన కష్టాలు, ఆయన ఇబ్బంది ఎందుకు వస్తుందని చెప్పి. నెంబర్ సెకండ్ పార్ట్ వచ్చేసి రీజన్, ఎందుకు. ఒక విద్య ఉంది, ఆ విద్య ద్వారా తెలుసుకోవడం. మనిషికి పెళ్లిలో ఆటంకాలు వస్తున్నాయి ఎందుకు, వ్యాపారంలో సమస్య ఉంది ఎందుకు, ఈ రీజన్ ఉంది కదా, ఎందుకు తెలుసుకోవడం విద్య. ఆ విద్య తెలుసుకుంటే ఆ విద్యకు వచ్చేసి జ్యోతిష్ శాస్త్రం అంటారు, అస్ట్రాలజీ ద్వారా తెలుసుకొని. నెంబర్ థర్డ్ యాంగిల్ వచ్చేసి మణిధారణ, దానికి పరిష్కారం కావాలి.
హ్మ్.
అంటే మనిషి ఉన్నాడు, ఆయన నేచరు, ఆయన స్వభావము, మనిషి ఏ విధంగా ఉంటాడు. నెంబర్ సెకండ్ ఆయనకు వచ్చే కష్టాలు కానీ ఆయన నేచర్ కానీ తెలుసుకునే దానికి నెంబర్ సెకండ్ యాంగిల్ ఉంటుంది. నెంబర్ థర్డ్ యాంగిల్ వచ్చేసి పరిష్కారము అంటారు. అంటే మనిషి ఉంటుంది, కష్టాలు ఉంటాయి, దానికి పరిష్కారం ఉంటుంది.
హ్మ్.
ఈ మూడు యాంగిల్స్లో మేము పనిచేస్తాం కాబట్టి అందుకు ఇంత మాది కొంచెం ఫేమస్గా ఉంది. ఏదో ఉట్టుగే మీరు పెట్టుకోండి ఇది బాగుంది అలా కాదు. రత్నం మీరు ఎందుకు పెట్టుకుంటున్నారు, దీనివల్ల వచ్చే లాభాలు ఏంటి, మీరు ఏ విధంగా ముందుకు రాగలుగుతారు, అస్ట్రాలజీ, ఈ రెండు కలిసిన కాంబినేషన్.
జెమాలజీ అండ్ ఆస్ట్రాలజీ.
ఇంకా తెలియచేయాలంటే వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఎక్కడ లేదు మేడం.
హ్మ్. హ్మ్.
వరల్డ్ వైడ్ వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి కాంబినేషన్ మీరు చూసే ఉంటారు. కొంత ప్లేసెస్లో జమాలజిస్ట్ ఉంటారు కానీ అస్ట్రాలజిస్ట్ ఉన్నారు, కొంత ప్లేస్లో అస్ట్రాలజిస్ట్ ఉంటారు కానీ జమాలజిస్ట్ ఉన్నారు. ఇక్కడ రెండు కలిసిన కాంబినేషన్. ఇప్పుడు మన గురించి తెలియచేయాలంటే యాభై సంవత్సరాలు పైగా మా కంపెనీకి అయిపోయింది. మా ముత్తాత గారు, తాతగారు, పెదనాన్నగారు, నాన్నగారు, నేను వచ్చేసి దీంట్లో పాతిక నుంచి ఉన్నాను.
హ్మ్.
అంటే we are two brothers. నాతో పాటు మా బ్రదర్ ఉన్నారు డాక్టర్ రోషన్ గారు, ఆయన బెంగళూరులో ఉంటారు.
హుహు.
సో ఇద్దరు కలిసి మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రజలకి సేవలు ఇస్తున్నాము రత్నాల ఇండస్ట్రీలో.
ఓకే.
అంటే రత్నాలు, జాతి రత్నాలతో పాటు ఆ రత్నాలు ప్రభావాలు ఏంటి, దాని ఎఫెక్ట్ ఏంటి, దాని ఇంపాక్ట్ ఏంటి, మనిషి పైన ఏ విధంగా ఉండిపోతుందని చెప్పి అన్నీ మేము తెలియచేయడం. సో ఈ రెండు కలిసిన కాంబినేషన్ ఉంది కాబట్టి అంత ఫేమస్ అయ్యాము.
హ్మ్.
ఇప్పుడు మా Rasikh Gems and Jewellers తెలియచేయాలంటే we are total nine branches.
హ్మ్. Yes.
బెంగళూరులో ఉంది మా బ్రాంచ్, Hyderabad, Visakhapatnam, Vijayawada, Mumbai, Delhi, Kashmir, Dubai, యూఎస్లో కూడా ఉంది కాబట్టి totally we have nine branches.
హ్మ్. హ్మ్.
So across the globe దాదాపు నైంటీ ఫైవ్ కంట్రీస్ నుంచి మాకు అప్రోచ్ అవుతారు క్లయింట్స్.
ఓకే.
వాళ్ళ జీవితంలో కష్టాలు వస్తే, వాళ్ళకి సమస్యలు వస్తే బయట నైంటీ ఫైవ్ కంట్రీస్ నుంచి మాకు అప్రోచ్ అవుతారు.
అంటే మన ఇండియన్స్ కాకుండా బయట కంట్రీస్ వాళ్ళకి కూడా? ఓహ్!
ఎందుకంటే ఇప్పుడు గూగుల్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఫైవ్ థౌజండ్ పైన మా షోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
వీడియోస్ ఉన్నాయి. యాహ్!
అంటే వివిధ ఛానల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో, శాటిలైట్ ఛానల్స్లో మా టీవీ షోస్ కొన్ని వచ్చేసి the power of gem stones పేరు పైన ఉన్నాయి.
శాటిలైట్ ఛానెల్స్‌లో కూడా ఉన్నాయి. హ్మ్.
హిందీలో వచ్చేసి జవాహరత కరిష్మా అంటారు, నవరత్నాలు యోగాలు, మనిషికి కష్టాలు ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ దాని గురించి మా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
హ్మ్.
దాంతోపాటు మోటివేషన్ చేయడం, మోటివేట్ చేయడం క్లయింట్స్కి, ఒక మోటివేషన్ స్పీకర్గా కూడా ఉన్నాను వాళ్ళకి.
హ్మ్. సూపర్.
అండ్ లైఫ్ కోచ్గా మీరు ఏ విధంగా ఉండాలి, మీరు ఎలా పైకి రావాలి, అసలు మీ జీవితంలో కష్టాలు ఎందుకు వస్తున్నాయి, దానికి రీజన్ ఏంటి?
హ్మ్.
నేను చెప్పాను కదా, మనిషి ఆయన కష్టాలు రీజన్ తెలుసుకోవడం, ఆ రీజన్ నుంచి బయటపడేదానికి పరిష్కారం చూపించడము.
పరిష్కారం.
ఈ ట్రయాంగిల్లో పనిచేస్తాం కాబట్టి ఇంత ఫేమస్గా అయ్యాము.
సూపర్.
లక్షలాది మంది మాకు అప్రోచ్ అవుతున్నారు మేడం.
సో, అది కూడా తరతరాలుగా ఇదే ఫీల్డ్‌లో వర్క్ చేస్తున్నారు. ఆహ్, సార్, నిజంగానే ఆహ్, మనకి సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటి రత్నాలు ధరించడం వలన అవన్నీ మనకి తొలగిపోతాయా?
మేడం, ఏదో మేము పాటిస్తున్నామంటే నేను వ్యూవర్స్ తెలియచేయాలంటే, ఏదో మేము పాటిస్తున్నాం అనుకోండి, దాని వెనక సపోర్ట్ చూస్తాము. ఇది రత్నం పెట్టుకుంటున్నాము కదా, దీని వెనుక ధర్మం ఏం చెప్తుంది, రిలీజియన్ దీని వెనుక ఏం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
రిలీజియన్ అనేసరికి ప్రతి ఒక్క ధర్మంలో కూడా రత్నాలకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది.
Yes.
Number one.
True.
Number second వచ్చేసి సైన్స్ ఏం చెప్తుంది, సైంటిఫిక్గా ఏమైనా దీనివల్ల వెనుక రీజన్స్ ఏమైనా ఉన్నాయా, అది కూడా అది కూడా మేము తెలుసుకోవాలి.
హ్మ్.
నెంబర్ థర్డ్ వచ్చేసి లాజిక్, లాజిక్ దీని వెనుక ఏం చెప్తుంది. అండ్ నెంబర్ ఫోర్త్ వచ్చేసి హిస్టరీ, ఈ ప్రపంచవ్యాప్తంగా హిస్టరీ ఏం చెప్తుంది వరల్డ్ వైడ్గా.
ఓకే.
సో ఈ నాలుగులో మేము తీసుకుంటే రత్నాల ఇండస్ట్రీలో ధర్మం చెప్పడం జరిగింది, దీనికి ఒక హిస్టరీ ఉంది, లక్షలాది ఇయర్స్ నుంచి జనాలు దీనికి వాడుతున్నారు, పెట్టుకుంటున్నారు రత్నాలకి. నెంబర్ సైంటిఫికల్లీ అనాలిసిస్ కూడా ఉంది.
మన భారతీయ సంస్కృతిలో సైంటిఫిక్‌గానే ఎవ్రీథింగ్ is proven.
అవును, yes, సైంటిఫిక్గా ఉంది, లాజిక్గా ఉంది. సో అందుకే రత్నాల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ భగవంతుడు కూడా ఈ ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ సృష్టి చేయలేదు. ప్రతి వస్తువు కూడా మానవులకి అనుకూలం కోసము, మానవులకి ప్రభావం కోసం, మానవులకి ఒక మంచి లాభం కోసం సృష్టించారు.
హ్మ్.
సో రత్నాల్లో కూడా ఈ రత్నాలు కూడా ఏమంటారు, ఇంకొకటి లక్కీ స్టోన్ అంటారు, అదృష్ట రత్నాలు అంటారు. That means lucky stone అంటారు. What is the meaning of luck అంటే అర్థం ఏంటి?
హ్మ్.
మంచి జాబ్ రావడం లక్కీ అంటారు. What is the meaning of luck? మంచి పెళ్లి జరగడం లక్కీ అంటారు, మంచి పాటను దొరకడం లక్కీ అంటారు, మంచి ఆరోగ్యం ఉండడం లక్కీ అంటారు. సో ఇలాంటి అదృష్ట బలం ఇచ్చే ఇవ్వడం కూడా రత్నాల్లో ఆ పవర్ ఉంది కాబట్టి రత్నాల్లో చాలా హండ్రెడ్ పర్సెంట్ పవర్ ఉంటుంది. అంటే మీరు అడిగిన ప్రశ్నకి దీని వెనక సైన్స్ చెప్తుంది, దీని వెనక లాజిక్ ఉంది, దీని వెనక హిస్టరీ ఉంది, దీని వెనక రిలీజియన్ కూడా ఉంది కాబట్టి సో అంత అంత అక్యురేట్గా అథెంటిక్గా ఈ రత్నాల్లో బాగా పవర్ ఉంటుంది.
హ్మ్.
సో ఆ విధంగా పెట్టుకోవచ్చు.
ఎలా అండి? మేమెలా సెలెక్ట్ చేసుకోవాలి? మాకు నచ్చిన రంగు వాటిని సెలెక్ట్ చేసుకోవాలా?
ఇది చాలా ముఖ్యమైన అంశం అండి. చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు.
<chuckles>
ప్రేక్షకులు ఇష్టం వచ్చా కొంతమంది అంటారు నాకు ఎరుపు అంటే చాలా ఇష్టం, నేను పెట్టుకోవచ్చా? కొంతమంది నాకు నీలి అంటే చాలా ఇష్టం, పెట్టుకోవచ్చా? ఇలా రోజుల్లో ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూర్చొని మీరు ఇది బ్లూ సఫైర్ పెట్టుకోండి అని చెప్పేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా నేను ఇంత చెప్పాను కదా, ఫస్ట్ మనిషి నేచర్ తెలుసుకోవాలి, ఆయన స్వభావం తెలుసుకోవాలి, ఆయన సమస్యలు ఎందుకు తెలుసుకోవాలి. నెంబర్ సెవెన్, ఆ తెలుసుకునే దానికి ఆ విద్య ఉంది కదా, రీజన్ ఎందుకు, ఎలాంటి గ్రహాలు అది తెలుసుకోవాలి. నెంబర్ థర్డ్ వచ్చిన తర్వాత ఆ రత్నం పెట్టుకోవాలి. ఇక్కడ ఇష్టం అనుసరంగా పెట్టుకుంటే మేబీ అది డేంజర్ కూడా అవ్వచ్చు, మంచిగా కూడా జరగవచ్చు.
హ్మ్.
సో ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే లైక్ మెడిసిన్ అండి, మెడిసిన్లో యాక్షన్ కూడా ఉంటుంది, రియాక్షన్ కూడా ఉంటుంది.
హ్మ్.
నేను చూస్తున్నాను కొంతమంది అంటారు లేదు ఏది కావాలో పెట్టుకోవచ్చు అలా ఏం లేదు, అలా ఉన్నదండి.
హ్మ్.
ఫ్రూట్స్లో కూడా కొన్ని ఫ్రూట్స్ పడకపోతే అలర్జీ అయిపోతుంది మనిషికి, ఇన్ఫెక్షన్ అయిపోతుంది.
ఆబ్వియస్‌లీ.
ఫుడ్లో కూడా అలర్జీ ఉంటుంది, ఇన్ఫెక్షన్ అయిపోతుంది. సో ఆ విధంగా రత్నాల్లో కూడాను మాకు పడకపోతే దానికి రివర్స్ అడు నెగటివిటీ ఉంది.
హ్మ్. నెగెటివ్ అయ్యే అవకాశం ఉంది.
సో అందుకే ఒకసారి తెలుసుకోవాలి.
హ్మ్.
తెలుసుకునే దానికి చెప్తారు కదా, నక్షత్రం పట్టి, రాశి పట్టి, లగ్నం పట్టి, మహాదశ, అంతర్దశ, దానికి ఒక మెథడ్ ఉంటుంది.
హ్మ్.
దానికి మీరు ఫాలో అయ్యి పెట్టుకుంటే తప్పకుండా లైఫ్లో హ్యాపీగా ముందుకు రాగలుగుతాము. ముందుకు తెలుసుకోవాలి. ఇష్టాన్ని అనుసారంగా పెట్టుకుంటే అది మేబీ రివర్స్ అవ్వచ్చు, రియాక్షన్ కూడా అవ్వచ్చు.
అవ్వచ్చు.
సో ఆ విధంగా ఇంత చెప్పాను కదా, medicine never fail, doctor do fail అంటారు.
ఎలా?
అంటే మెడిసిన్లో ఆ పవర్ ఉంటుంది, లేకపోతే మంచిగా చేస్తుంది, లేకపోతే చెడుగా చే చెడు చేస్తుంది.
హ్మ్. చెడుగా.
అదేవిధంగా రత్నాల్లో కూడాను దీంట్లో పాజిటివ్ కూడా ఉంది, నెగటివ్ కూడా ఉంది. ఆ నెగటివ్ పాజిటివ్ ఒక క్వాలిఫైడ్ అస్ట్రాలజీ మాత్రం చెప్పగలుగుతాడు, ఒక క్వాలిఫైడ్ జమాలజిస్ట్ మాత్రం చెప్పగలుగుతాడు.
హ్మ్. యాహ్!
సో ఆ విధంగా తెలుసుకుంటే బాగుంటుంది.
అంటే యెస్ సార్. మనము ఓకే. అంటే మనం పుట్టిన డేట్స్, టైము వాటితో పాటు మనిషి యొక్క స్వభావాన్ని బట్టి కూడా మీరు సజెస్ట్ చేస్తారా సార్?
తప్పకుండా అండి. ఆ date of birth, time of birth, place of birth వాళ్ళు ఇచ్చేస్తే వాళ్ళు నక్షత్రం పట్టి, వాళ్ళ లగ్నం పట్టి, వాళ్ళ రాశి పట్టి మనిషిది స్వభావం తెలుసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పలేని విషయాలు తెలియచేయడమే ఈ విద్య అంటారు. ఈ విద్యకి చాలా పవర్ ఉంది.
యెస్.
సారీ, కట్ కట్ చేయలేదు.
క్లోజ్ చేయి ప్రవీణ్. క్లోజ్ చేయి. ఆ! కట్ చేస్తాను.
సో రత్నం పెట్టుకునే ముందు వాళ్ళ date of birth, time of birth, place of birth, ఈ మూడు ఆధారం పైన మనిషి నక్షత్రం కావచ్చు, ఆయన రాశి కావచ్చు, లగ్నం పట్టి ఆయన స్వభావాలు ఏ విధంగా ఉంటాడు మనిషి, ఆయన నేచర్ ఏంటి, ఆయన పర్సనాలిటీ ఏంటి, ఆయన స్ట్రెంగ్త్ ఏంటి, ఆయన వీక్నెస్ ఏంటి, ఎలా ఉండిపోతాడు మనిషి అని తెలుసుకున్న తర్వాత ఆ ఏమైనా గ్రహాలు వీక్ ఉంటే ఆ మనిషి అక్కడ సంకల్పం కోల్పోవడము, will power కోల్పోవడము, అంత విఫలం చూడడము.
హ్మ్.
ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, భగవంతుడు ప్రతి ఒక్కరికి ప్రపంచంలో విజయం పొందని పంపించారు. ప్రేక్షకులు, పాయింట్ టు బి నోటెడ్, ఈ ప్రపంచంలో ఆ సృష్టికర్త భగవంతుడు ప్రతి ఒక్కరికి విజయం పొందాలని పంపించాడు. వచ్చిన మనిషి కూడా లక్ష్యం ఒకటే, విజయం పొందాలని. ఆయన విఫలం ఎందుకు? ఆ విల విఫలానికి ముఖ్యమైన కారణం వచ్చేసి ఆ గ్రహాలు వీక్ ఉంటే, ఆ గ్రహాలు బాగాలేకపోతే అక్కడ సమస్య ఉంటుంది మనిషికి. ఆ గ్రహాలకి బల బలం కోసం ఇది పరిష్కారము. సో ఆ పరిష్కారాలు వచ్చేసి మణిధారణ చాలా ముఖ్యమైన అంశం. సో ఆ విధంగా దీనికి పాటిస్తే తప్పకుండా లైఫ్లో హ్యాపీగా ముందుకు రాగలుగుతాం.
హ్మ్. ఓకే.
సో ఇక్కడ నేను మీకు కొన్ని స్టోన్స్ కూడా చూపిస్తాను, ఏ విధంగా ఉంటే ఎలాంటి స్టోన్ ఎలాంటి ప్లానెట్కి ఏ గ్రహంకి పెట్టుకోవచ్చు, దాన్ని అన్ని తెలియజేస్తాను నేను తప్పకుండా.
Sure sir. అసలు వాటి క్వాలిటీ గురించి మెయిన్ థింగ్ కదా! యాహ్! సార్ మనం ఒకసారి అవి కూడా చూద్దాము. మనం స్టోర్‌లో ఉన్నాము.
సో స్టోన్స్ ఇవి చూసే ముందు మనకి ఒకవేళ అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఎలా ఉంటుంది సార్ ప్రొసీజర్?
యాక్చువల్లీ మాది నైన్ బ్రాంచెస్ ఉన్నాయి మేడం. బెంగళూరులో, Hyderabad, Visakhapatnam, Vijayawada, ముంబై, ఢిల్లీ, కాశ్మీర్, దుబాయ్ అండ్ యుఎస్లో కూడా. సో నాది టూర్స్ ఉంటాయి. నేను ఆ, నాది డేట్స్ ఫిక్స్ ఉంటాయి. ప్రతి ఒక్క బ్రాంచ్కి ఒక రోజు నేను డేట్ ఫస్ట్ ముందే ఫిక్స్ చేసేస్తాను. సో ప్రేక్షకులకి తెలియచేయాలంటే వాళ్ళు వచ్చే ముందు ఒకసారి మా నంబర్స్కి కాల్ చేసుకుంటే వాళ్ళ డేట్ స్క్రీన్ ముందు ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళ టైమింగ్ అంతా వాళ్ళు చూపిస్తారు.
స్క్రీన్ మీద ఉంది.
సో వాళ్ళ టైమింగ్ అంతా చెప్తారు, వాళ్ళ అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తారు.
మ్మ్.
దాన్ని బట్టి వాళ్ళు వచ్చి మాకు అప్రోచ్ అవ్వచ్చు, వాళ్ళు కలవచ్చు.
ఒకవేళ ఒకవేళ వాళ్ళకు నమ్మిన ఆస్ట్రాలజర్ దగ్గర వాళ్ళు చూయించుకొని క్వాలిటీ స్టోన్ ఒక్కటి తీసుకోవాలనుకుంటే మీరు లేకపోయినా రావచ్చు.
అది అది కూడా తీసుకోవచ్చు. అది యాక్చువల్లీ తెలియచేయాలంటే ఇప్పుడు నాకు అప్రోచ్ చేయకన్నా ఎక్కువ ఆ, దాదాపు ఆల్ ఓవర్ the world నేను చెప్పాను కదా, కానీ ఎస్పెషల్గా ఇక్కడ మా ఆ, తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, నైంటీ పర్సెంట్ మనకే అప్రోచ్ అవుతారు.
మ్మ్.
ఎందుకంటే అవును, మన దగ్గర అండ్
చూసామండి చాలా మంది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అండ్ చాలా మంది సినిమా సెలబ్రిటీస్కి మీ
చాలామంది అంటే ఒక రెండు పేరని కాదు చెప్పడం అంటే నైంటీ పర్సెంట్ మన దగ్గర మన- మనకి అప్రోచ్ అవుతారు. Because we have that type of qualities and stock కూడా చాలా బాగుంటుంది.
నాలెడ్జ్ is
and మేము వచ్చిన వాళ్ళకి వాళ్ళకి విద్యతో పాటు రత్నాలు ఇస్తాం. ఓన్లీ రత్నం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనక పుష్యరాగం ఉంది అనుకోండి, నేను చెప్తాను, ఇక్కడ మీరు కవర్ చేయవచ్చు. ఇది ఎల్లో సఫైర్ ఉంది. ఈ ఎల్లో సఫైర్ ఎవరైనా కావాలని వస్తే నేను తెలియజేస్తాను ఎల్లో సఫైర్ ఎందుకు పెట్టుకోవాలి. ఎల్లో సఫైర్ అనేసరికి గురుగ్రహం సంబంధించింది. గురుగ్రహానికి ఏమంటారు? ధనుకారక, అభివృద్ధికారక, జ్ఞానకారక, సంతానకారక, వివాహకారక, సంతోషకారక. That means yellow sapphire వల్ల వచ్చే లాభాలు వచ్చేసి అభివృద్ధి వస్తుంది, డబ్బు వస్తుంది, అభివృద్ధి వాళ్ళకి పెరగడం కానీ, వాళ్ళకి మంచి నాలెడ్జ్ రావడం కానీ, మంచి విద్యలో ఉన్న చదువులో ముందుకు వెళ్ళడం కానీ, ఒకవేళ అమ్మాయిలకి పెళ్ళి అవ్వకపోతే పెళ్లి పరంగా సమస్య ఉంటే పెళ్లికి అనుకూలం ఇవ్వడం, గురుబలం కోసం ఇది పె- పెట్టుకుంటారు కనక పుష్యరాగం.
అంటే అది అవన్నీ వస్తాయి కదా అని ఎవరు పడితే వాళ్ళు పెట్టుకోకూడదు మళ్ళీ.
అన్ని రా- అన్ని రకాల లాభాలు ఉంటాయి. సో ఆ విధంగా అది పెట్టుకోవచ్చు.
క- ఓకే. మ్హూ.
ఇక్కడ రూబీ అని ఉంది. ఈ రూబీ అనేసరికి కెంపు అంటారు. ఈ కెంపు వచ్చేసి సూర్యగ్రహం సంబంధం ఇచ్చింది, రవి గ్రహం అంటారు.
మ్మ్. మ్మ్.
రవి గ్రహం అనేసరికి ఆత్మకారక, ఆరోగ్యకారక. That means మంచి మీకు సంకల్ప బలం కో కోసము, will power కోసము, ధైర్యం రావాలి, ముందుకు రావాలి, ఆరోగ్యం బాగుండాలి, మంచి నేము ఫేము, పొలిటికల్గా ఎదగాలి, మంచి పొజిషన్ రావాలి.
మ్మ్.
కొంతమందికి గవర్నమెంట్ జాబ్ కావాలని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ కోసం కూడా ఇది బాగా అనుకూలం ఇస్తుంది ఈ రూబీ వల్ల.
ఓకే. అంటే వాళ్ళు విజిట్ చేసినప్పుడు వాళ్ళకి మెంటల్గా కూడా మీరు కొంచెం మంచిగా స్ట్రెయిన్ చేస్తారు.
ఫస్ట్ వాళ్ళకి మేము వాళ్ళకి అవగాహన ఇస్తాము. మీరు ఇది పాటిస్తున్నారు కదా, దీని వెనుక లాజిక్ ఏంటి, దీని వెనుక రీజన్ ఏంటి, మీరు ఎందుకు పెట్టుకుంటున్నారు, దీని లాభాలు ఏంటని చెప్పి ఒక మనిషికి అర్థమైన తర్వాత వాళ్ళు పాటిస్తే దాని టేస్టే వేరే ఉంటుంది.
అప్పుడు వాళ్ళు యాక్చువల్గా ఫీల్ అవ్వగలుగుతారు దాన్ని పవర్.
ఏదో గుడ్డుగా ఎవరో చెప్పారు, స్వామీజీ చెప్పారు, ఎవరో పండిత్ చెప్పారు పెట్టుకుంటే దానికి టేస్ట్ లేదండి. ఏదో పెట్టుకుంటారు, ఏం జరగకపోతే అంత పాడేస్తారు. అలా కాకుండా ఫస్ట్ వాళ్ళు అర్థం అవ్వాలి, అసలు నేను ఎందుకు పెట్టుకుంటున్నాను, దీని లాభాలు ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి, దీనివల్ల నాకు ఏం లాభాలు వస్తాయి అని చెప్పి
యా హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేసి ఏది చేసినా సక్సెస్ అవుతుంది.
ఫస్ట్ ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంతకు అడిగారు స్టార్టింగ్లో, మీరు ఇంత ఫేమస్ ఎందుకు అయ్యారని చెప్పి. We are very transparent with the clients. Transparent అండి, ఓపెన్గా వాళ్ళు తెలియచేయడము, వాళ్ళకి ఆ, అవగాహన ఇవ్వడము, రత్నాల గురించి వాళ్ళ సబ్జెక్ట్ అంతా వాళ్ళకి నేర్పిస్తాము. తర్వాత వాళ్ళు రత్నం ఇస్తాం వాళ్ళ చేతికి. ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇ- ఇవాళ రోజుల్లో మార్కెట్లో చాలా డూప్లికేట్స్, ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఇలాంటి కాలంలో వాళ్ళకి మంచి క్లారిటీగా, ట్రాన్స్పరెంట్గా తెలియచేయడం ఒక పెద్ద పని కాదండి. సో ఆ విధంగా వాళ్ళకంతా మేము అవగాహన ఇచ్చి, వాళ్ళకంతా తెలియచేసి, ఆ విధంగా మేము చేసిస్తాం కాబట్టి వాళ్ళు కూడా అను- బాగా అనుకూలం ఉంటుంది క్లయింట్స్ వచ్చే వాళ్ళు కూడా.
ఓకే. ఓకే, మనం మ్మ్.
సో ఆ విధంగా మన దగ్గర అన్ని రకాల రత్నాలు లభ్యం ఉంటుంది. అన్ని రకాలు నవరత్నాలు కాకుండా ఉపరత్నాలు కూడా చాలా ఉంటాయి.
Okay
We are dealing in one naught four items.
Okay
One zero four, నూట నాలుగు ఐటమ్స్ మేము డీల్ చేస్తాము. అన్ని దొరుకుతాయి. కానీ ముఖ్యంగా మనిషి జీవితంలో మార్పు ఇచ్చేది, మనిషి జీవితంలో మంచి అనుకూలం ఇచ్చేది నవ నవగ్రహాలకి నవరత్నాలే అంటారు. సో ప్రతి ఒక్కరు అన్ని నవరత్నాలు కూడా పెట్టుకునేది కాదు, అను- వాళ్ళకి జాతకం అనుసారంగా ఒకటి, రెండు, మూడు కాంబినేషన్ లాగా పెట్టుకోవడం. సో వాళ్ళు వస్తే వాళ్ళకి మేము అంతా తెలియచేస్తాము, వాళ్ళ కష్టాలు ఎందుకు వస్తున్నాయి, వాళ్ళ సమస్య ఎందుకు ఉంది, వాళ్ళు ఎలా పైకి రావచ్చు, ఏ రత్నం పెట్టుకోవాలి, జాతి రత్నం ఏ విధంగా ఉంటుంది. సో ఆ, ఇంకొకటి ఇక్కడ ముఖ్యంగా తెలియచేయాలంటే రత్నాలతో పాటు we are providing certificate, laboratory, because we have laboratory also.
ఒరిజినల్, డూప్లికేట్ వేరియంట్స్.
మన దగ్గర ల్యాబొరేటరీ కూడా ఉంది, మన దగ్గర ఫ్యాక్టరీ కూడా ఉంది. ఇక్కడ తయారు చేయడము, ఆ, దూరం నుంచి వస్తారు కదా కొంతమంది, మిమ్మల్ని రావాలని చెప్పి విత్ ఇన్ వన్ అవర్లో కానీ half an hour half an hour thirty మినిట్స్లో ఉంగరం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. Because ఈ మా సెటప్ వచ్చి Rasikh Gems and Jewellers, మన దగ్గర జెమ్స్ ఫ్యాక్టరీ మేకింగ్ ఇక్కడే తయారు చేయడం, గోల్డ్ రింగ్స్ కావచ్చు, సిల్వర్ రింగ్ కావచ్చు, వాళ్ళకి పెండెంట్స్ కావచ్చు, వాళ్ళకి ఇష్టంగా అనుసరంగా వాళ్ళు ఏం అడుగుతారు క్లయింట్, వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి చేయడం ఏ- చేసి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యమైన ఇందాక చెప్పాను కదా, we have laboratory, gems laboratory ఉంది. రకరకాల మిషనరీస్ ఉన్నాయి, ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. దాన్ని బట్టి మేము చెక్ చేసి వాళ్ళకి ఆ సర్టిఫికేట్ కూడా ఇస్తాం.
ఓకే
సో ఆ సర్టిఫికేట్కి వరల్డ్ వైడ్ గ్యారంటీ ఉంటుంది. సో ఆ విధంగా అన్ని రకాల బాగా చాలా అనుకూలాలు ఉంటాయి. ప్రేక్షకులు రాగలిగితే తప్పకుండా వాళ్ళకి మంచి రత్నాల ద్వారా మేము సేవలు అందించవచ్చు వాళ్ళకి.
ఓకే, సో మనం రవికి సంబంధించింది మనకి ఇది రూబీ.
రూబీ తర్వాత ఇక్కడ గరుడా పచ్చ ఉంది.
ఓకే.
పచ్చ అంటారు.
ఆహా.
ఇది గరుడా పచ్చ ప్రత్యేకించి ఇది బుధగ్రహం సంబంధించింది. బుధగ్రహం అనేసరికి బుద్ధి కారక అంటారు, వృత్తి కారక అంటారు, వాణి కారక.
మ్మ్. మ్మ్.
బుద్ధి కారక అంటే మనిషి సామర్థ్యాలు కావచ్చు, ఆయన స్కిల్స్, ఆయన టాలెంట్, ఆయనలో ఉండే నైపుణ్యాలు, ఆయన ఉన్- ఆ, ఆయనలో ఉండే కేపబిలిటీస్ అంతా బయటికి తీయడము బుధగ్రహం అవుతాడు.
మ్మ్.
అండ్ వృత్తి అంటే ప్రొఫెషన్, జాబ్ పరంగా ఆయనకి స్టేబుల్ ఇవ్వడము, ఒక ఆ, ఆయనకి సెటిల్మెంట్ ఇవ్వడము అది చేస్తాడు. వాణి కారక అంటే కమ్యూనికేషన్ స్ట్రాంగ్ చేయడము. కొంతమంది మీరు చూసే ఉంటారు, మాట తడపడతారు, భయం పడతారు, సరిగా కమ్యూనికేషన్ చాలా వీక్ ఉంటుంది.
మ్మ్.
వాణి అనేసరికి మా వాయిస్ అంటారు, వాయిస్ బయటికి తీయడం అన్నీ ఈ పచ్చాలో చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే
తర్వాత ఇక్కడ నీలాలు ఉన్నాయి, శని సంబంధం ఇచ్చింది. ఏమైనా పని డిలే అవుతున్నాయంటే నీలాల్లో కూడా ఏడు రకాలు ఉంటుంది.
ఓకే
జనలీనము, శని అంటే ఆ, కృష్ణ నీలము, ఇంద్ర నీలము, మయూరి నీలము, ఆ, ఇలాంటి పీతాంబరి నీలము, ఇన్ని రకాల సెవెన్ రకాలు జల నీలము, సెవెన్ రకాలు ఉంటాయి నీలాలు కూడా.
ఓకే.
అన్ని రకాల నీలాలు ఉన్నాయి మా దగ్గర. తర్వాత ఇక్కడ వైడూర్యం ఉంది. వైడూర్యం వచ్చేసి కేతు గ్రహానికి సంబంధించింది.
ఓకే.
కేతు అంటే ఒక ట్రెడిషనల్ గా మంచి మనిషిగా క్యాట్ అంటారు కదా, పిల్లి కళ్ళు.
Cat I అంటారు, ఇవేనా సార్?
ఈ పిల్లి కళ్ళు వచ్చేసి ముఖ్యంగా చేతపడి కానీ, నరదోషాలు కానీ, ఏమైనా ఆటంకాలు ఉంటాయి కదా, దృష్టి ఉంటుంది కదా ఎక్కువ, బ్యాడ్ ఈవిల్స్, అలాంటి వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
వైడూరి ఏమంటారు సార్?
వైడూర్యం అంటారు దీనికి.
ఓ, వజ్ర వైడూర్యాలు అని అంటే ఇది.
వైడూర్యం, పిల్లి కళ్ళు అంటారు. అవును, వైడూర్యం అంటారు.
ఓకే.
అది చాలా ఇది ఇది కేతు గ్రహం సంబంధం ఇచ్చింది. సో అదే విధంగా ఇక్కడ వచ్చేసి గోమేధికం ఉంది. గోమేధికం అనేసరికి రాహు గ్రహం సంబంధం ఇచ్చింది. రాహు is villain అంటారు ఆ, నవగ్రహాల్లో.
ఓకే.
సో అక్కడ రాహు ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నాడు, ఏ ఇబ్బంది పెడుతున్నాడు, రాహు ఏమైనా కొంచెం సమస్య ఉందంటే ఆ రాహు పరిష్కారం కోసం ఈ గోమేధికము.
ఓకే.
ముఖ్యంగా ఒక ఒకరి జాతకంలో ఏమైనా కాల సర్పదోషం ఉంటే ఆ సర్పదోషానికి ఈ రెండు కలిపి పెట్టిస్తాం మేము.
ఓకే.
ఎందుకంటే రాహు కేతు ఈ రెండు కలిసిన స్టోన్స్ కూడా ఇది ఉన్నాయి. తర్వాత అక్కడ పగడాలు, పగడాలు వచ్చేసి కుజగ్రహం సంబంధం ఇచ్చింది. కుజగ్రహం వచ్చేసి గ్రహాల్లో ఆ, ఇది పగడాలు అంటారు కదా, పగడాలు వచ్చేసి కుజగ్రహం సంబంధం ఇచ్చింది. కుజగ్రహానికి సైనాధిపతి అంటారు గ్రహాల్లో, కమాండర్. ఇది పెట్టుకున్న వల్ల ధైర్యం రావడం, మనిషి ఒక ఫ్యామిలీలో మంచి రెస్పాన్సిబుల్గా ముందుకు రావడం, అంతా సపోర్ట్ చేయడం అలా ఉంటుంది.
ఓకే.
తర్వాత ఇక్కడ ఇంకా ముందుకు వెళ్తే ఇక్కడ ముత్యాలు కూడా ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇక్కడ శుక్రాకి సంబంధించింది వైట్ సఫైర్ అంటారు, శ్వేత పుష్యరాగం అంటారు. ఇది శ్రీలంకన్, ఇందాక చెప్పిన కదా మీ బ్యాంకాక్ ఎల్లో సఫైర్, ఇది శ్రీలంకన్ సఫైర్ అంటారు.
ఓకే.
ఇందులో కూడా మైన్స్ కూడా ఉంటాయి, రకరకాల మైన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఎల్లో సఫైర్ వచ్చేసి నంబర్ వన్ వచ్చి శ్రీలంకన్ మైన్స్ అంటారు. ఇది చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది వైట్ సఫైర్ ఉంది. అండ్ తర్వాత దాంతో పాటు ఇక్కడ ముత్యాలు, ముత్యాలు వచ్చేసి చంద్రగ్రహం సంబంధించింది. చంద్రగ్రహం అంటే చంద్రగ్రహానికి మనోకారక అంటారు. మనో అంటే మైండ్ నడిపించేవాడు అంటారు. రత్న ఇది ముత్యం పెట్టుకుంటే పీస్ ఆఫ్ మైండ్ కానీ, హ్యాపీనెస్ కానీ, మైండ్ కామ్గా ఉంటుంది. ఎక్కువ కోపాలు ఉండే వాళ్ళకి ఆ కోపం తగ్గించేదానికి ఇది పెట్టిస్తాము.
ఒక క్లారిటీ.
మంచి క్లారిటీ కోసము, మంచి కాన్సన్ట్రేషన్ కోసం ఇది చాలా బాగా పనిచేస్తుంది.
Okay.
అంటే we have vast type of stones and selections, చాలా రకాలు ఉన్నాయండి.
Along with the knowledge, which is main part.
Along with the knowledge, అది ముఖ్యమండి, అది ముఖ్యమైన అంశము.
<laughs> Yeah
only రత్నాలు, ఇప్పుడు రత్నాలు మీకు అన్ని చోట్ల దొరికిపోతాయి, కానీ ఏది జాతి రత్నం ఏంటి, ఏది డూప్లికేటు, ఏది రియల్, అది ఇంపార్టెంట్.
sir, real అనేది కూడా ఒకటి ఉంటే ముందు మన మైండ్ is more important అని అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు చెప్పేవాళ్ళు ఇంత స్ట్రాంగ్గా దాని గురించి ఒక అవగాహన కల్పించి అది పెట్టుకుంటే ఆ పవర్ డబల్ అవుతుందని నేను స్ట్రాంగ్గా నమ్ముతాను సార్.
అవును, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఆల్ క్లారిటీ కావాలి. అండ్ నెంబర్ సెకండ్ వచ్చి ముఖ్యమైన అంశము, మా సక్సెస్ కారణం వచ్చేసి we are taking challenge to every client. We are thinking he is my last client అంటారు కదా, ఆ విధంగా ప్ర- ప్రతి ఒక్క క్లయింట్కి మేము లాస్ట్గా థింక్ చేస్తాము. ఈయనకి మంచి చేయకపోతే మేము ఇక్కడ కూర్చోకూడదు, అలాంటి మాకు ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ కదా, చాలా నమ్మకంతో చాలా హోప్తో వాళ్ళు మాకు అప్రోచ్ అవుతారు. సో అవర్ మా రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి మంచి ఆ, వాళ్ళకి మంచి అవగాహన ఇవ్వడం, మంచి అవగాహన ఇవ్వడము, వాళ్ళకి ట్రాన్స్పరెంట్గా తెలియచేయడము, అంతా చెప్పడం, ఇది చాలా పెద్ద బాధ్యత మాకు.
ఎస్పెషల్లీ ఈ లో మైండ్ టు మైండ్ ఉంటుంది సార్.
ఆ బాధ్యత నిర్- నిర్వహిస్తాం మేము. సో ఆ విధంగా ఉంటాయి.
సో అందుకనే మీరు అపాయింట్మెంట్ బేస్డ్ వస్తే మీరుంటే బెటర్.
సో అపాయింట్మెంట్ బేస్ వస్తే ఎస్, వాళ్ళు తెలుసుకొని అన్ని రకాలుగా వెళ్ళచ్చు. దీంతో పాటు మా దగ్గర టీమ్స్ కూడా ఉన్నాయి, ఎక్స్పర్ట్ టీమ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని రకాలుగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, హెల్ప్ చేస్తారు.
హెల్ప్ చేస్తారు.
సో ఆ విధంగా ఉంటుంది. సో
ఇవన్నీ ఏంటి సార్?
ఇవన్నీ beads madam. We have lots of lot, చాలా రకాల బీడ్స్ కూడా ఉన్నాయి.
Precious beads.
దీనికి మా ఎగ్జిక్యూటివ్ ఉన్నారు, వాళ్ళు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. ఒకసారి మీరు రాగలిగితే తప్పకుండా.
Okay.
We have చాలా రకాల బీడ్స్ ఉన్నాయి.
Sure అండి.
ఇవాళ ట్రెండ్స్ నడుస్తున్నాయి కదా, దానికి మా ఎగ్జిక్యూటివ్ మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే. ఇవన్నీ సార్?
ఇవన్నీ పిరమిడ్స్. అది టేబుల్ మీద పెడతారు కదా, కలర్ సిస్టమ్స్ అని చెప్పి అది పెడతారు అది.
ఓకే. సో ఇటువైపున కూడా మనకి సో వన్ not hundred plus అన్నారు.
చాలా రకాలు ఉన్నాయి మేడం. ఇందాక చెప్పాను కదా, వన్ జీరో ఫోర్ ఐటమ్స్ ఉంటాయి.
One zero
ఇది ల్యాపిస్ లెజులి అని చెప్పి, ఇది అగేట్ అని వచ్చి, ఇది టర్కైస్, ఇది moon stone. so అన్ని ఆ, చాలా రకాలు ఉన్నాయి మేడం, చాలా రకాల రత్నాలు ఉన్నాయి.
Everything is very pure. Okay.
So ఆ, మనిషికి ఏదైనా కావాలంటే రత్నాలకి care of address Rasikh Gems and Jewellers.
రత్నాలు. Yes.
రత్నం ఇండస్ట్రీలో ఏదైనా కావాలంటే మీకు ప్రతి ఒక్క స్టోన్ను జాతి రత్నంతో పాటు సర్టిఫికేట్ చేసి, వాళ్ళకి అవగాహన ఇచ్చి, వాళ్ళకి మొత్తం క్లారిటీ ఇచ్చి, వాళ్ళకి విద్య ఇచ్చి, నేర్పించి బయట పంపిస్తాం.
సో ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ ఇది సంస్థకి యాభై సంవత్సరాలు.
యాభై సంవత్సరాలకి పై పైన అయింది.
బట్
ఇప్పుడు నేను, మా బ్రదర్ డాక్టర్ రోషన్ వచ్చేసి దీంట్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాం. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ.
ఓకే.
సో అందుకే ల్యాక్స్ ఆఫ్ పీపుల్స్ మాకు ఆల్రెడీ అప్రోచ్ అయ్యారు. వాళ్ళ సక్సెస్గా లైఫ్ హ్యాపీగా ఉన్నారు.
సార్, మీ అవార్డ్స్ అక్కడ ఒకసారి చూయిద్దాం సార్ వ్యూవర్స్‌కి.
తప్పకుండా తప్పకుండా మేడం, తప్పకుండా మేడం.
యాహ్! చాలా పెద్ద స్టోర్ అండి. అండ్ ఈ బ్రాంచే కాకుండా మీకు బెంగుళూరు కానీ, విజయవాడ, వైజాగ్ అండ్ శ్రీనగర్‌లో ఉంది. ముంబై, ఢిల్లీ, యూఎస్, దుబాయ్‌లో కూడా ఉన్నాయండి. అసలు రాంగానే భలే హ్యాపీగా అనిపించింది సార్. ఆహ్, ది ఇవన్నీ కూడా చూడొచ్చండి. సో చాలామంది సెలబ్రిటీస్ కావచ్చు అండ్ సినిమా వాళ్ళు ఉన్నారు, పొలిటీషియన్స్, వీళ్ళందరితోటి వీళ్ళకి అవార్డ్స్ తీసుకోవడం ఊరికే రావు కదండీ అవార్డ్స్ అని ఇవన్నీ కూడా. ఓకే. సో సార్, ఏదైనా మీకు మెమరబుల్ మూమెంట్ ఉందా అండి? మీ క్లయింట్స్‌కి మీరు సర్వ్ చేసే వాళ్ళు సంథింగ్ ఆహ్
మెమొరబుల్ ఏమండి, నేను ఒక పుస్తకం రాశాను.
హుహు.
ఆ పుస్తకం పేరు వచ్చేసి The Power of Gem Stones అని చెప్పి ఆ, ఈ పుస్త ఈ పుస్తకం రాశాను నేను.
ఓకే.
ఆ పుస్తకం పేరు వచ్చేసి మీరు చూపించవచ్చు, The Power of Gem Stones.
హ్మ్.
ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో నేను, History, logic, science and religion made easy.
okay. హ్మ్.
కొంతమంది హిస్టరీకి నమ్మరు, ఏ పో- గడిపోయింది, గ- గడిచిపోయింది ఎవరు చెప్పంటారు కదా.
హ్మ్.
అలాంటి వాళ్ళకి లాజిక్ ఉంది, సైన్స్ సైన్స్ ఏం చెప్తుంది, రిలీజన్ ఏం చెప్తుంది, ధర్మం ఏం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మూడు ధర్మాలు ఎక్కువ కొంచెం పెద్దగా ఉన్నాయి కదండి, ఇస్లాము, హిందూయిజం, క్రిస్టియానిటీ. ఈ మూడులో కూడా రత్నాలకి ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వడం జరిగిందని అన్ని నేను దీంట్లో కోట్ చేశాను.
ప్రిఫరెన్స్ ఉంది. సో ఇంగ్లీష్‌లో ఉంది.
అండ్ మీరు అడిగిన ఆ, ఇంగ్లీష్లో రాసాము. Already twenty five thousand books ఇది సోల్డ్ అయిపోయింది. అమెజాన్లో కూడా ఇది అవైలబుల్ ఉంది.
ఓ గ్రేట్.
అండ్ ఈ మీరు అడిగారే కదా మెమొరబుల్ అని చెప్పి, ఈ పుస్తకానికి వచ్చేసి ఆ, మా భారత రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రపతి అంటే ప్రణబ్ ముఖర్జీ, ఆయన ఆయన చేతిలో ఆవిష్కరణ అయిందండి ఇది.
సూపర్ అండి.
సో ఇది నా లైఫ్లో ఒక మంచి ఒక మెమొరబుల్ అండి.
మెమరబుల్
ఎందుకంటే ఒక ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా ఆయన మన పుస్తకంకి రిలీజ్ అవ్వడము, ఆయన పుస్తకం రిలీజ్ చేయడము ఒక నా కోసం డిజర్వ్ అంటారు కదా, చాలా నాకు హ్యాపీగా ఉంది.
చేతుల మీదుగా
అండ్ అది మెమొరీగా ఉంటుంది.
మేము కూడా చాలా హ్యాపీ సార్.
అండ్ టూ హండ్రెడ్ అబోవ్ నాకు అవార్డ్స్ కూడా వచ్చాయండి ఈ రత్నాల ఇండస్ట్రీలో నేను ఇచ్చిన సేవలకు.
సూపర్.
అవార్డ్స్ అంటే ఒక లైక్ బూస్ట్ మాదిరే అండి.
మనం చేసే రికగ్నిషన్.
ఎందుకంటే అప్రిషియేషన్ అంటారు కదా, మనిషికి దాహం అండి. ఆయన పొగిడితే ఇంకా బాగా కష్టం పడాలి, బాగా పనిచేయాలి ఉంటుంది కదా మనిషికి, ఆ నేచర్ కదా అది.
మనుషుల నేచర్.
సో ఆ విధంగా కష్టం పడి ఇంకా మనిషికి చేయాలి, రీసెర్చ్ చేయాలి అని చెప్పి చాలా కష్టం పడతాం దీంట్లో.
ఓన్లీ మనుషులకే ఉన్న ఒక వాల్యూ అది.
అండ్ చాలా రీసెర్చ్ చేసు చేస్తున్నాను. ఆ, ఇంకా మస్తు చాలా రకాలు ఉంది, ఇంకా చేయాలి జనాలకి మంచి సేవలు అని చెప్పి. Already lakhs of people they are following us and అన్ని రకాల వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారండి. సో ఆ విధంగా ఉంటుంది.
Sure sir.
ఆ, ముఖ్యంగా ఇక్కడ తెలియచేయాలంటే మా క్యాప్షన్ కూడా ఉందండి, one visit can change your life. That means ఒక్కసారి మీరు రాగలిగి మీ లైఫ్లో మీరు మార్పు చూస్తారు, మీ మార్పు లైఫ్ మార్పు అని చెప్పి మాది ఒక క్యాప్షన్ ఉంది.
యా.
అదానికి మేము ప్రౌడ్గా తెలియచేస్తామండి. ఎందుకంటే అడగవచ్చు ఎలా మారిపోతుంది లైఫ్ అని చెప్పి. వచ్చిన మనిషికి మీ జీవితంలో కష్టాలు ఎందుకు వస్తున్నాయి, సమ ఇంత చెప్పాను కదా, మనిషి ఆయన కష్టాలకి ఆ, వెతికేదానికి ఒక విద్య, ఆ విద్యలో తెలిసిన తర్వాత వాళ్ళకి పరిష్కారం రూపంలో మణిధారణ. ఈ ట్రయాంగిల్లో ఉంది కదా, మనిషి, ఆ విద్య, మణిధారణ, ఈ మెడిసిన్, ఈ మూడు కలిసిన కాంబినేషన్ ఒక ట్రయాంగిల్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో హ్యాపీగా ముందుకు రావచ్చు. ప్రతి ఒక్క సమస్య అండి. ఎందుకంటే ఈ ప్రపంచానికి ఆ, కష్టాలు నిలయము అంటారు, సమస్యలు నిలయము. ఒక్కొక్కరు సమస్య అండి. కొంతమంది కొంతమందికి పెళ్లి పరంగా సమస్య, కొంతమందికి వృత్తిపరంగా సమస్య, కొంతమందికి వ్యాపార పరంగా సమస్య, కొంతమందికి ఆర ఆర్థిక పరంగా సమస్య, కొంతమందికి ఆరోగ్యపరంగా సమస్య.
అన్నీ ఉన్నా ఒక ఏదో ఒక సమస్య.
ఏదో ఒక మనిషి ఏదో సమస్యలో ఎదుర్కొన్నాడండి. కష్టాలు వస్తే మేమేమనుకుంటాము, ఇది నా అదృష్టం ఏంటో, నా తలరాత ఏంటో, ఆ, నా ఇష్ట అంటే నా ఇంతేనా నా పరీక్ష అని అనుకుంటారు. ఏమనుకున్నా కూడాను దీని వెనక ఒక విద్య ఉందండి. గ్రహాల స్థితి బాగా చెప్తారు కదా, నా టైం బాగలేదు అంటారు. అర్థం ఏంటి? నా టైం అనేసరికి టైంకి రెండో పేరు వచ్చేసి గ్రహాల సంచారము అంటారు.
అంటే యంగ్స్టర్స్ నమ్మకపోవచ్చు కానివ్వండి, మన భారతీయ సంస్కృతిలో ఏది చెప్పినా కూడా there is a very logical science behind that.
నే ఇవాళ రోజుల్లో యువకులు కూడా తెలుసండి. ఎందుకంటే ఇవాళ రోజుల్లో ఈ జమాలజీకి అస్ట్రాలజీకి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయండి.
Oh
They are giving teaching, వాళ్ళంతా నేర్పిస్తున్నారు, అంతా చెప్తున్నారు. ఎందుకంటే ఇది కా- అవసరం ఉందండి. ఓ టైం అనవసరంగా ఇప్పుడు పాతకాలం నుంచి కూడా ఉంది. పాతకాలంలో రాజులు పెద్దవాళ్ళంతా ఇది పాటించేవాళ్ళు. ఇవాళ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు పాటించుకోవచ్చు. ఇంకా మా ఆ, మా ప్రౌడ్ ఏమంటే once upon a time kings పెట్టుకునే రత్నాలకి మన సంస్థ ప్రతి ఒక్క ఇంటింటికి మేము అన్- అందిస్తున్నాము కదా.
ప్రతి ఒక్కళ్ళు రాజులాగే. హ్మ్.
నాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను నేను దానికోసం. ఎందుకంటే రాజులు వేసుకున్న రత్నాలు మామూలుగా ఉండే మనిషి కూడా వేసుకుంటున్నారు. ఇప్పుడు మా దగ్గర వచ్చేవాళ్ళు చిన్న లెవెల్ నుండి పెద్దలు కూడా పెట్టుకుంటారు.
ఇప్పుడు. <chuckles>
సో ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ధరలో కూడా వాళ్ళ అఫోర్డబుల్ బట్టి కూడా తీసుకోవచ్చు. సో ఆ విధంగా ఉంటాయండి.
సో ప్రైస్ అనేది దాని సైజుని బట్టి, క్యారెట్ని బట్టి ఉంటుంది.
సైజ్ బట్టి, క్యారెట్స్ బట్టి ఉంటుంది. అంటే మినిమం టు మ్యాక్సిమం ఎంతలో కావాలో అంతలో వాళ్ళకి there is no limit అండి, చేసిస్తాము.
హ్మ్. చేసిస్తారు. గోల్డ్‌లో కానీ, సిల్వర్‌లో కానీ చేయించుకోవచ్చు.
అన్ని రకాలుగా ఉండి, అన్ని క్యారెట్స్, అన్ని రకాలుగా జాతి రత్నాలు. ముఖ్యంగా మరొకటి తెలిసేయాలంటే ఫస్ట్ మీకు విద్య, ఈ రత్నం ఆ, ప్రభావం ఏంటి, దీని ఇంపార్టెన్స్ ఏంటి, ఇది ఎందుకు పెట్టుకుంటున్నారు, దాని వచ్చే లాభాలు ఏంటి, మీ లైఫ్లో ఏ విధంగా దానికి అనుకూలం రాగలుగుతుంది స్టోన్స్ వల్ల తెలుసుకున్న తర్వాత రత్నాలు కూడా ఎక్కడిది పెట్టుకుంటున్నారు, ఏ కంట్రీది పెట్టుకుంటున్నారు, ఏ జెమ్ పెట్టుకుంటున్నారు, ఆ క్లారిటీ తెలియచేయడం, దాంతోపాటు సర్టిఫికేట్ ఇవ్వడము, ఈ రత్నాలకి ఆ సర్టిఫికేట్కి వరల్డ్ వైడ్ గ్యారంటీ ఇవ్వడము, అన్ని రకాలు ఉన్నాయండి.
పెట్టుకుంటే క్లారిటీగా. <chuckles> హ్మ్. యాహ్!
సో ఆ విధంగా లైఫ్లో హ్యాపీగా ముందుకు రావచ్చు పాటించి.
రియల్లీ అండి. చాలా amazing information.
Thank you so much అండి, మీరు వచ్చారు మా దగ్గరికి, మీరు వచ్చి తీసుకునే ఇంటర్వ్యూకి.
<chuckles> చాలా మంచి ఇన్ఫర్మేషన్స్ ఇచ్చారు.
ఓకే,
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్‌లో అపాయింట్మెంట్ బేస్డ్ వస్తే కనుక సార్ మీరు విజిట్ సార్‌తో మాట్లాడి డీటెయిల్స్ తీసుకొని తీసుకోవచ్చు. సార్ అవైలబుల్ లేనప్పుడు మీకు అర్జెంట్‌గా కావాలి అనుకుంటే టీం ఉంటారు.
టీం ఉంటారు వాళ్ళు. ఎవ్రీడే ఓపెన్స్ ఉంటాయండి మా షోరూమ్స్. మా దానికి ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు, వాళ్ళంతా సప్లై చేస్తారు, అన్ని రకాలు చెప్తారు.
అన్ని బ్రాంచెస్ అడ్రస్లు మనం పెడదామండి డిస్క్రిప్షన్‌లో.
అన్ని పెట్టండి, పెట్టండి మీరు.
So which is nearest to you మీరు వెళ్ళి హ్యాపీగా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చండి.
కలర్స్
నమస్తే sir.
అమ్మా, thank you, thank you, thank you, thank you.
Thank you for watching guys.